మనము సంతోషపడాలి, అది మన ఉద్దేశం. దినదినం మన బిడ్డలు సంతోషంగా ఉంచాలి, మనం ఆనందంగా ఉండాలి, మన కుటుంబం సంతోషంగా ఆనందంగా ఉండాలి, మన కలిగిన వారు సంతోషంగా ఆనందంగా ఉండాలి. అది దేవుని ఉద్దేశం. దేవుడు కూడా వ్యక్తిత్వం కలిగిన వాడు, దేవదూతలు వ్యక్తిత్వం కలిగిన వారు, మనం వ్యక్తిత్వం కలిగిన వారు, మానవులంగా. ఈ ముగ్గురు మాత్రమే వ్యక్తిత్వం కలిగిన వారు, అందుకే వీళ్ళని వ్యక్తులు అంటారు. మిగతా అన్నీ జీవరాశులు. మనం ఎలాగా ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆశపడతామో దేవుడు కూడా సంతోషంగా ఉండాలని ఆశపడతాడు, సంతోషించాలని ఆశపడతాడు. ఎప్పుడు సంతోషిస్తాడంటే యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో 24వ వచనంలో, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయం జరిగించున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టి అతిశయించవలెను, అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూసారా, దేవుడు సంతోషించే విషయం ఏంటంటే భూమి మీద కృప చూపుచు నీతి న్యాయాలు జరిగించే దేవుడైన యెహోవాయే దేవుడని దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకోవటాన్ని బట్టి సంతోషిస్తాడంట. దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకోవటం, భూమి మీద జరిగే సంభవాలను బట్టి, భూమి మీద జరిగే సంభవాలను బట్టి మనం దేవుడు చూస్తున్నాడు అనుకోవట్లా, కానీ భూమి మీద నీతి న్యాయాలు జరిగించే దేవుడు అంట. అది పరిశీలనగా తెలుసుకోవాలంట. ఇప్పుడు జరుగుతున్న సంభవం మణిపూర్ విషయం, కుకీల ద్వారా దేవుడు ప్రపంచాన్ని కదిలించాడు. మనం మన కళ్ళకు కనపడే దృష్టితో మనం చూస్తున్నాం. దేవుడు ఎరిగి అనుమతించాడంటే ప్రపంచాన్ని, ప్రభుత్వం యొక్క పునాదులు కదిలి అదిరేటట్టుగా. జైల్లో పౌలు గారు పాట పాడుతుంటే ఏ రీతికి జరిగింది? కుకీల ద్వారా అలాగ చేశాడు. మన జీవితాల్లో మనకు దుఃఖం, కష్టం, వేదన, బాధ అనేవి ఉంటే వాటిల్లో దేవుడు నిన్ను ఎలాగా గొప్ప చేయబోతున్నాడో, ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళబోతున్నాడో అది మనం ఎరిగితే, పరిశీలనగా దేవుని తెలుసుకుంటే, పరిశీలనగా విషయాలు తెలుసుకుంటే అట్టి వాటిలో దేవుడు ఆనందించేవాడు. మనం సంతోషపెట్టాలనేగా ప్రభు యేసుక్రీస్తు వారు చిత్రవధ చేయబడి శ్రమ అనుభవించి వేలాడదీయబడింది. ఈ మాటలు ధ్యానం చేసుకుంటూ ఈ దినం ప్రభువులు ఆనందించినట్లుగా ఆత్మదేవుడు మనల్ని అభిషేకించునుగాక. Thank you and God bless you.